ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల సైతం దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులకు తలనొప్పిగా మారుతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి postal ballot అనేది చాలా కీలకమని కూడా చెప్పవచ్చు. నిన్నటి రోజు నుంచి ఈ ప్రక్రియ కొనసాగింది. అధిక శాతం ఓటింగ్ వైసీపీ పార్టీ వైపే ఉన్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి గతంలో కూడా chandrababu ఉద్యోగులను సైతం చిన్నచూపు చూడడం వల్ల ఇప్పుడు ఎలాంటి పరిస్థితి నెలకొందని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినా కూడా తమకు ఎలాంటి న్యాయం జరగలేదని ఉద్యోగస్తులు తెలపడం జరిగింది. అన్ని వర్గాలను ఆకట్టుకునేందుకు పార్టీలు సైతం పలు రకాల ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నాయి. ఇక ఉద్యోగుల ఓటు వేసేందుకు పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకుంటున్నారు కూడా. చాలా ప్రాంతాలలో ఉద్యోగులు ఓటు వేస్తూ ఉన్నారు. ఆంధ్రాలోని ఓటర్లు ఎక్కువ శాతం ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఉన్నారనే చెప్పాలి. అందులో ఎక్కువ మెజారిటీ సంఖ్యలో పోలింగ్ విధులను ఎంపిక చేస్తూ ఉండడంతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ స్టార్ట్ అయిపోయిందని తెలుస్తోంది. ఈ విషయంలో అటు టీడీపీ ఇటు వైసీపీ పార్టీలు ఉద్యోగస్తులు తమ వైపుగా ఉన్నారని వాదనను కూడా వినిపిస్తూ వస్తున్నాయి. ముఖ్యంగా గతంలో chandrababu నాయుడు ఉద్యోగులకు అంత జీతాలు ఎందుకు అంటూ హేళన కూడా చేశారు. ఇలా హేళన చేయడంతో పాటు చాలా మందిని ఇబ్బందులు పెట్టారని వార్తలు కూడా వినిపించాయి. ఇటీవల C M Jaganmohan Reddy guarantee pension scheme అంటే జీపీఎస్ వంటి వాటిని చేపట్టారు. Chandrababu నాయుడు ఇలాంటివి ఎప్పుడూ కూడా ఉద్యోగులకు చేయలేదని, దీంతో మళ్లీ అధికారంలోకి chandrababu నాయుడు వస్తే నష్టం జరుగుతుందని ఉద్యోగులు కూడా భయపడుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా chandrababu ఇటీవల ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలు చేయాలి అంటే రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో తమ జీతాలకే ఎసరు పెడతారని భావించిన ఉద్యోగులు వైసీపీ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధమయ్యారనే సమాచారం కూడా ఉంది. మరి ఏ మేరకు ఎవరు గెలుస్తారో తెలియాలి అంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.